Welcome to I P M News.
టీడీపీతో అభివృద్ధి సాధ్యం, అభివృద్ధి సంక్షేమం అంటేనే టీడీపీ అని ఎమ్మెల్యే అశోక్ అన్నారు. సురంగి రాజా మైదానంలో జరిగిన భారీ బహిరంగ సభలో ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో ఒంటరి మహిళా పింఛన్లు ఇస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దక్కుతుందని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఎదురైనా అభివృద్ధిలో రాజీ పడలేదు. మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు కావాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడిని గెలిపించుకునే బాధ్యత మీ అందరి మీద ఉంది అని అన్నారు. సమావేశంలో కమిషనర్ రామలక్ష్మి, టీడీపీ నేతలు కాళ్ళ ధర్మారావు, నర్తు నరేంద్ర యాదవ్, తులసీదాస్ రెడ్డి, గుజ్జు జగన్నాథ్ రెడ్డి, శ్రీనివాస సాహు, ఆసి లీలారాణి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడిప్పుడే కొత్తగా పుట్టినటువంటి ఈ మొక్క ఈ రోజు ఇంకా పూర్తిగా చెట్టు దశకు చేరుకోనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఎందుకంటే మీరు మాకు ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తారు. ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగు నాలుగు మూడు వందల అరవై నాలుగు రోజులు, లేకపోతే ఎన్ని రోజులైతే అన్ని రోజులు మీకోసం పనిచేస్తారు. కానీ ఆఖరిగా మిగిలేది మీరు మళ్ళీ ఓటేసి మాకు అవకాశం ఇస్తేనే మళ్ళీ మేము ఇక్కడ నిలబడగలిగే అవకాశం ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించండి. ఈ రోజు మేము చేయగలిగినంత మేము చేసాం, ఇక చేయాల్సింది మీరు. ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నటువంటి నాయకులు మీరు నిలదీసి అడగండి, ఈ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా ఎవరికైనా సాధ్యం అవుతాయా? అంత అనుభవం ఉన్నటువంటి నాయకుడికి కేంద్ర సహకారం లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతికార ప్రతిపక్ష సహకారం లేదు. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు ఏ మొక్కువని దీక్షతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మీ అందరూ కూడా గమనించి మరి మళ్ళొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి మీరు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీ అందరూ కూడా మనకి ఉన్నటువంటి అనేక సమస్యలు ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహనతో, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కిడ్నీ బాధిత ప్రాంతాలు అయితే కానీ, ఈ రోజు మనకు ఉన్నటువంటి తాగు సాగునీరుకున్నటువంటి సమస్యలు అయితే కానీ, ఇలా ఒక్కొక్కటిగా ప్రణాళిక ప్రకారం అన్ని కూడా క్లియర్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు మాకు కూడా ముఖ్యంగా ఇచ్చాపురం మున్సిపాలిటీకి సంబంధించి ఈ రోజు దాదాపు వంద కోట్ల రూపాయల నిధులు చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మొన్న జరిగినటువంటి తిత్లీలో కూడా ముప్పై కోట్ల రూపాయలు తీసుకుని వస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకొని మీకు అందించడానికి కూడా విఫలమవుతున్నారు. నిధులు తేవడానికైతే మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా సహకరిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ రోజు రాజకీయాలు అనేవి కేవలం ఎలక్షన్లకు మాత్రమే పరిమితం చేసి అభివృద్ధి పదాన్ని ముందుకు తీసుకెళ్లాలని గట్టిగా నమ్మినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము. ఈ రోజు అభివృద్ధిని ఈ రోజు మీ అందరికీ చేసి చూపించి మీ అందరి ముందుకు మళ్ళీ మేము వస్తాం. ఈ రోజు అనేక రకమైనటువంటి సమస్యలు ఉండొచ్చు, అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎప్పుడు ఒకటే చెప్తారు, ఎప్పుడు కూడా కష్టాన్ని ఒక అవకాశంగా నువ్వు మలుచుకుంటేనే నువ్వు జీవితంలో ముందుకెళ్తావనే ఒక సిద్ధాంతాన్ని ఆయన నమ్ముతారు, పాటిస్తారు. దాన్నే మమ్మల్ని కూడా నమ్మమంటారు, పని చేయమంటారు. కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి పక్కనుంటే వాళ్ళు మనల్ని గుడిలో వాళ్ళు గుండెల్లో గుడి కట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి వెనక కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉండాలి అని చెప్పి ఆయన మమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. దానికి మీ అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరీమణులందరూ కూడా మరి ఒక్కసారి ఆలోచించుకోండి. సమయం దగ్గర పడుతున్నటువంటి ఈ ఈ తరుణంలో మీరు నిజంగా మీకోసం ఎవరు కష్టపడి పనిచేస్తున్నారు, నిజంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రోజు మన రాష్ట్రానికి అవసరమా లేదా మీ అందరూ కూడా ఒకటికి రెండు సార్లు చర్చించుకుంటే ఖచ్చితంగా నాకైతే నమ్మకం కుదిరింది. ఈ రోజు ఎంతమంది సోదరీమణులు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చున్నా సరే రెండు వేల పంతొమ్మిదికి ఆయనే సీఎం. ఆ విషయం నేను అందరికీ కూడా ధైర్యంగా చెప్పుకోగలిగే పరిస్థితి ఉంది. ఇంతమంది సోదరీమణులు ఉన్నప్పుడు మాకెవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా మీ అందరూ మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని మీరు ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకుంటూ మరి ఇంత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మరి విచ్చేసినటువంటి సోదరీమణులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి. మరి నా కోసం అందరూ గట్టిగా ఒకసారి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. ధన్యవాదాలమ్మా. అలాగే ఈ కార్యక్రమం
ఇది ఇవాల్టి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.